నవై పరీక్షసే సమ్యక్ అసహ్యం శత్రు సంభవం జ్యేష్ఠపుత్రస్య హృచ్శ్లోకం కిమర్థం నావబుధ్యతే. ఇంకా చెప్తున్నాడు, ఇప్పుడు దుర్యోధనుడు తట్టుకోలేనంత కష్టాల్లో ఉన్నాడు. బాధ ఎంత బాధపడుతున్నాడో బాగా పరీక్షించి అతని హృదయంలో ఉండేటువంటి ఏ ఆ బాధ ఏమిటో, మనోవేదన ఏమిటో తెలుసుకో. నీ పెద్ద కొడుకు కదా ఎన్ని చెప్పినా పెద్ద కొడుకు విషయంలో ప్రత్యేక దృష్టి ఉండాలి కదా నీకు. అతనికి శోకం ఎందుకు కలిగిందో తెలుసుకొని దానికి నివారణ ఏదన్నా ఉంటే గుర్తించు, ప్రయత్నం చేయమన్నాడు. అప్పుడు ధృతరాష్ట్ర మహారాజు అడుగుతున్నాడు, దుర్యోధన కుతో మూలం భృశమార్తోపి పుత్రక శ్రోతవ్యశ్చేయం. నాయనా దుర్యోధన, నువ్వు నా పెద్ద కొడుకురా, ఇంత దుఃఖం నీకు అనుకోకుండా ఎందుకు వచ్చిందిరా, దీనికి కారణం ఏమిటి, నేను వినదగినదైతే నాకు చెప్పమన్నారు. ఇది మన పురాణాల అన్నిట్లలో ఈ భాష ఉంటుందండి. కర్టసీ అనే కర్టసీ అనేది ఒకటి ఉంటుంది. ఎంత కష్టంలో ఉన్నా ఏదైనా పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా నేను వినదగిందైతే నాకు చెప్పు అనే మాట మీకు పురాణ గ్రంథాలు అన్నిట్లలో ఉంటుంది ఈ మాట. మనం అట్లా ఆలోచించాం, అవతల వాడిని గుచ్చి గుచ్చి అడుగుతుంటాం, చెప్పవా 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 అని. ఇక్కడ మర్యాదకి ఎక్కువ ప్రాధాన్యత ఉండేది పూర్వకాలంలో, మర్యాద. ఒకవేళ నేను వినదగిందైతే నాకు చెప్పు. బ్రూహుమే కురునందన అయంత్వాం శకుని ప్రాహ వివర్ణం. ఇప్పుడు శకుని చెప్తే తెలిసిందిరా నాయన, నాకు ఇంతవరకు తెలియదు, ఎందుకంటే నేను చూడలేనుగా, నాకు కళ్ళు లేవు. శకుని చెప్పడం వల్ల నేను నీ యొక్క దురవస్థ గురించి నాకు ఊహకే రాలేదు, నువ్వు ఎప్పుడు ఇట్లా ఉన్నట్టు లేదు, కాంతిహీనుడు అయిపోయావుట, పాలిపోయావుట, చిక్కిపోయావుట, ఏం తింటం లేదుట, చింతా చింతతో ఉన్నట్టు, ఇదంతా శకుని ద్వారా నాకు తెలిసింది నాయన. నీకు ఇంత దుఃఖానికి రావడానికి గల కారణం ఏమిటి, అసలు నీ దుఃఖానికి కారణం ఎవరు, ఏమిటి, అది చెప్పవలసింది నాకు. ఐశ్వర్యం హి మహత్పుత్ర త్వయి సర్వం ప్రతిష్ఠితం. అయినా నాకు ఆశ్చర్యంగా ఉందిరా, నాకున్నదంతా కట్టి మూట కట్టి నీకే ఇచ్చా కదరా, నాకున్న సమస్తమైన ఐశ్వర్యం నీకే ఇచ్చా, నీకేం తక్కువైంది? నీకు నా నీకు రావాల్సిన వాట అంటే నాకు చెందిన సర్వమైనటువంటి ఐశ్వర్యాన్ని ఒక చిన్న కాసు కూడా ఉంచుకోకుండా మొత్తం నీకు ఇచ్చేశా కదా. ఇక నీ సోదరులు తొంభై తొమ్మిది మంది నీకు అనుకూలంగా ఉన్నారు, నీ మిత్రులందరూ కూడా నీకు ప్రియమే చేస్తున్నారు. ఇటు తమ్ముళ్ళు, ఇటు నేను, ఆ పెద్దవాళ్ళు, కురువంశంలో ఉండే పెద్దవాళ్ళందరూ నీకు అనుకూలంగా ఉన్నారు. ఆచ్ఛాదయసి ప్రా ప్రావారాన్ అస్నాసి నిషదయ అజానే. ఎప్పుడూ కూడా గడివిప్పని వస్త్రాలు కట్టుకుంటున్నావు, రోజు కొత్త వస్త్రాలే, కట్టిన వస్త్రం కట్టకుండా గడివిప్ప ఎప్పుడూ కూడా రోజు నూతనమైన వస్త్రాలు ధరిస్తున్నావు. చక్కటి భోగ పదార్థాలు బంగారు పళ్ళెల్లో తింటున్నావు, బంగారు గ్లాసులో నీళ్లు తాగుతున్నావు, పానీయాలు సేవిస్తున్నావు. ఉత్తమ జాతికి చెందినటువంటి విదేశాల నుంచి తెచ్చినటువంటి ఉత్తమ జాతి గల గుర్రాలతో ఎక్కి తిరుగుతున్నావు. ఇప్పుడు ఈ చిక్కిపోవడం ఏమిటి, అలసిపోవడం ఏమిటి, వెలిసిపోవడం ఏమిటి, బాధపడడం ఏమిటి, నాకు అర్థం కనబట్టల్లా. అన్నీ సుఖంగా ఉన్నవాడు ఎందుకు రా కొందేర్చుకోవడం ఇన్ని కష్టాలు?
శయనాని మహార్హాణి, పోని నిద్రపోవడానికి అంతఃపురంలో ఏమన్నా మంచాలు లేవా, కుక్కి మంచాలు ఉన్నాయంటే హంసతూలికా తల్పాల్లో మహార్హాణి గొప్ప గొప్ప దీంట్లో ఉన్నావు. ఇక నీకు పొద్దున్న లేస్తే చాకరీ చేయడానికి వేల మంది దాసదాసి జనం ఉన్నారు, భార్యలు ఉన్నారు, అన్ని ఋతువుల్లో కూడా అనుకూలంగా ఉండేటువంటి అంతఃపురం ఉంది. అంటే ఆ వాతావరణ అనుకూలత, ఏసీతో సహా అన్ని ఏర్పాట్లు ఉన్నాయి రాయన ఆయన. సుఖంగా ఉంది. నువ్వు ఆడుకోవాలంటే క్రీడా స్థలాలు ఉన్నాయి, ఈత కొట్టాలంటే కొరళ్ళు ఉన్నాయి, ఇన్నిన్నున్నాయే. అటువంటి నీకు ఎందుకు శోకం కలిగింది? ఏదైనా లేకపోతే నీకు అన్ని రకాల ఏర్పాట్లుండి ఎందుకు ఏడుస్తున్నావు? స్వర్గంలో ఉన్న ఇంద్రుడు ఎట్లా అన్ని కోరికల్ని తీర్చుకుంటున్నాడో భూమండలంలో హస్తినాపురాన్ని పరిపాలిస్తున్న నువ్వు అట్లా ఉన్నావు నాయన. నీ నా దృష్టిలో నీకు ఎటువంటి సమస్యలు లేవు. నిరుక్తం నిగం ఛందం షడంగ, పోని నువ్వేమన్నా చదువులేని వాడివా, జ్ఞానం లేదా అంటే కృపాచార్యుల వారి దగ్గర నిగమాన్ని, నిరుక్తాన్ని, నిగమాన్ని, ఛందస్సుని, ఆరు శాస్త్రాల్ని, షడంగాల్ని, అర్థశాస్త్రాన్ని, ఎనిమిది రకాల వ్యాకరణ శాస్త్రాన్ని అన్నీ కూడా క్షుణ్ణంగా చదువుకున్నావు, మహాపండితుడివి. పోనీ అజ్ఞానం చేత నాకు చదువు లేదు నాన్నగారు, నాకు చదువు ఎక్కటం లేదన్నావా, నువ్వు మహాపండితుడివిరా, విద్యావంతుడివి, గుణవంతుడివి, ధనవంతుడివి, భోగపరాయణుడివి. ఇన్ని శక్తులు నీకు ఇచ్చారు, భగవంతుడు అనుగ్రహించాడు. అంటే ఇన్ని ఉన్నాయి కదా. ఇక నీకు చిన్నప్పుడే గదాయుద్ధం నేర్పడానికి బలరాముడు ప్రత్యేకంగా నీకు శిక్ష ఇచ్చాడు. కృపాచార్యులు వారు, బలరాముడు, ద్రోణాచార్యులు వారు నీకు చిన్నప్పటి నుంచి అస్త్రవిద్య, శస్త్రవిద్య, గదావిద్య అన్ని విద్యలు నేర్పించారు. మంచి ఉత్తమమైన గురువులు ఉన్నారు, ఉత్తమమైన సోదరులు ఉన్నారు, ఉత్తమమైన కుటుంబం ఉంది, తల్లిదండ్రులు మేమున్నాం, నీ గురించి ఆలోచించే సమాజం ఉంది. ఇంతమంది ఉండగా ఈ కుటుంబానికి జ్యేష్ఠుడమైనటువంటి నువ్వు సర్వభోగాల్ని పొందుతూ అందరికంటే కూడా ఈ రాజ్యంలో అందరికంటే ఎక్కువ భోగభాగ్యాలు అనుభవిస్తుంది నువ్వు ఒక్కడు వాడే. నీ యొక్క వాక్య వాక్యాన్ని పరిపాలించే వాళ్ళు అందరూ కూడా నీ దగ్గర ఉన్నారు. నీ సైన్యం కానీ, మంత్రులు కానీ, ధనాధికారం కానీ, కోశాగారం కానీ అన్నీ కూడా నీ మా నీ కనుసన్నలలో నడుస్తున్నాయి. వైశంపాయనుల వారు చెప్తున్నారు, తస్య తద్వచనం శ్రుత్వా మందః క్రోశవసానుగః. తండ్రి ఇంత ఇంత బాగా వినయ మంచిగా అనుచిత ఉచితంగా మాట్లాడుతుంటే ఆ మహామూఢుడైనటువంటి దుర్యోధనుడు తండ్రితో మాట్లాడుతున్నాడు. దుర్యోధన ఉవాచ, అయ్యా ఎంతసేపటికి ఏమిటి నువ్వు అంటున్నావు? తింటున్నావు, మంచి బట్ట కడుతున్నావు, పడుకుంటున్నావు, నిద్రపోతున్నావు, సుఖపడుతున్నావు, భోగాలు భాగ్య ఇవేనా జన్మకి? కట్టుబట్టలు, తిండి, ఎంతసేపటికి తినటం, భోజనం చేయడం, నిద్రపోవడం భోగాలేనా మనిషికి? దీని గురించి ఆలోచిస్తావేంటి? కాలంలో మార్పు వస్తోంది, లోకంలో మనకంటే కోటీశ్వరులు అవుతున్నారు, వాళ్ళ గురించి ఆలోచించు, పోటీ పడాలి మనం. మనకున్న దాంతో తృప్తి పడ్డం ఏంటి, భోగాన్ని అనుభవించడం ఏంటి? ఈ భోగాలు భోగం మీదేనా మనం ఉన్నది? కాదు కాదు. క్షత్రియుడైన వాడికి క్షత్రియ లోకంలో తృప్తి అనేది ఉండకూడదు.
తృప్తి అనేది ఎప్పుడూ ఉండకూడదు. అవతల వాడిని చూసి అసూయపడాలి. అసూయపడి మనసులో బాగా అసూయను రగిల్చుకొని అవతల వాళ్ళని చూసి పోటీ పడాలి. వాడుకున్నది కూడా మనమే దోచుకోవాలి, వాడిని చావగొట్టాలి, మనం సుఖపడాలి. ఇది కదా. అంతేగాని తింటున్నావు ఉంటున్నావు అంటావు, ఎంతసేపటికి నాకుండే కంఫర్ట్ జోనే చెప్తున్నావు కానీ నాకుండేటువంటి కాంప్లికేటెడ్ జోన్ గురించి నువ్వు మాట్లాడటం లేదు. ఈ మనసు ఉంది కదా, మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయో, మనకుండే అన్ని సమస్యలకి ఈ చెత్తబుట్టనే కారణం. మనస్సుని అనేది మనం కనుక నిగ్రహించుకోలేకపోతే దుర్యోధన అవస్థ అదేనండి. మనస్సుని వశం చేసుకోలేక మనస్సుకి ఊడిగం చేస్తున్నాడు, అందుకని కోరికలు పెంచుకుంటున్నాడు, తీవ్రమైన ఈర్ష్యతో రగిలిపోతున్నాడు. ఒకటి గుర్తుపెట్టుకో నాన్నగారు, శత్రువులు బాగా వృద్ధి పొందితే అంతకంటే కష్టం లోకంలో ఏమన్నా ఉంటుందా? సపత్నుల వృద్ధియు ఆత్మహానియున్. మనకెంత ఉన్నా కూడా మన పాలెవాళ్ళకి కనుక ఇంతకంటే ఎక్కువ ఉంటే మనకి నిద్ర ఎట్లా వస్తుంది చెప్పు? శత్రువు అవతల క్షేమంగా ఉండి ఆనందంగా సుఖంగా భోగభాగ్యాలతో కుటుంబంతో ఉండి లోకంలో అందరూ నా శత్రువుని పొగుడుతుంటే అంతకంటే కష్టం, అంతకంటే రోగం ఏదన్నా ఉందా జీవితంలో? అంతకంటే ఘోరమైన కష్టం లేదంటున్నాడు. సంతో వై సంతోషో వై శ్రియం హంతి. వీడు ఉల్టా సీదా కథలు చెప్తున్నాడండి. సంతోషం వై శ్రియం హంతి అభిమానం చ భారత. సంతుష్టం అనే ఎవడికైతే బాగా సంతోషపడతాడో, ఉన్నదాంట్లో తృప్తి పడతాడో, ఎవడైతే ఉన్నదాన్ని తలుచుకొని గర్వపడతాడో వాడికి జీవితంలో సుఖం లేదు. కనుక ఎప్పుడు ఏం చేయాలట? ఉన్నతమైనటువంటి సంపద కలిగిన వాళ్ళతో పోటీపడి వాళ్ళని చూసి ఈర్ష్యపడాలి. ఇప్పుడు నాకు వచ్చిన సమస్య ఏంటంటే, నాకు ఉండేటువంటి బాధ, మానసిక వ్యాధ ఏమిటంటే, మన దాయాది అయినటువంటి కుంతీనందనుడైనటువంటి ధర్మరాజు, పాండవులు భోగభాగ్యాలు బాగా అనుభవిస్తున్నారు, మనకంటే ఎక్కువ సంపద కలిగి ఉన్నారు. ఇవన్నీ చూస్తే నాకు నిద్ర పట్టడంలా. దాని గురించి నువ్వు ఆలోచించట్లా. ఎంతసేపటికి మనకి ఎంత ఉందా అంత ఉందని చెప్పి బ్యాంకు పాస్బుక్లు చూపిస్తున్నావు, కానీ వాళ్ళకి ఎంత ఉందో నీకు తెలియదు. వాళ్ళ సంపద గురించి ఆలోచించు, వాళ్ళతో తూచు నన్ను, వాళ్ళంత స్థాయికి నేను వెళ్ళాలని కోరుకోవాలయ్యా, ఏ కొడుకైనా అంత ఉండాలని కోరుకోవాలి కదా. శత్రువుల వృద్ధి ఎప్పుడూ కూడా మన మానహానికి కారణం అవుతుంది, మన క్షీణత్వానికి కారణం శత్రువులు వృద్ధి పొందడమే. కనుక ఒక్కసారి మనస్సులో ఊహించుకో, నేను బాగా ఉండాలని కోరిక లేదా? పాండవుల కంటే ఉన్నతంగా ఉండాలని కోరిక లేదా? ఇదే తండ్రివయ్యా నువ్వు.